NITI Aayog vice chairman Suman Bery బృందం amaravati సచివాలయానికి చేరుకుంది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వారికి స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబు ఆర్థిక మంత్రి పయ్యావులతో niti Aayog vice-chairman భేటీ అయ్యారు. ఏపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఈ భేటీ జరగటం ప్రాధాన్యం సంతరించుకుంది. భేటీలో పలు కీలక అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, Viksit A P two zero four seven vision document, ఏపీలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ఇటీవలే పదహారవ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పనగారియాను సీఎం చంద్రబాబు ఆర్థిక మంత్రి పయ్యావుల కలిశారు.
Thank you for
NITI Aayog vice chairman Suman Bery బృందం amaravati సచివాలయానికి చేరుకుంది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వారికి స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబు ఆర్థిక మంత్రి పయ్యావులతో niti Aayog vice-chairman భేటీ అయ్యారు. ఏపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఈ భేటీ జరగడం ప్రాధాన్యం సంతరించుకుంది. భేటీలో పలు కీలక అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, Viksit A P two zero four seven vision document, ఏపీలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ఇటీవలే పదహారవ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పనగారియాను సీఎం చంద్రబాబు ఆర్థిక మంత్రి పయ్యావుల కలిశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
ఏపీ సచివాలయానికి niti Aayog vice-chairman Suman చేరుకున్నారు. ఆయన నేతృత్వంలోని బృందం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వికసిత్ ఏపీకి సంబంధించి twenty forty seven vision document కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. అదేవిధంగా ఏపీలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యకలాపాలతో పాటు బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆర్థిక స్థితిగతులకు సంబంధించినటువంటి అంశాలపైన niti aayog ప్రతినిధి బృందంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో విభజన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్ తో ఆర్థిక పరిస్థితులు, అప్పులకు సంబంధించినటువంటి అంశాలు, ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా రాష్ట్రానికి ఇబ్బందికరంగా మారిందని అనేక సార్లు ఢిల్లీ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఉన్నటువంటి బృందం niti aayog chairman కలిసినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు అందులో భాగంగానే niti aayog సంబంధించినటువంటి వైస్ చైర్మన్ నేతృత్వంలో సుమన్ బేరీ నేతృత్వంలో బృందం సచివాలయాన్ని చేరుకుని సచివాలయంలో ముఖ్యమంత్రితో సమావేశం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పద పదహారవ ఫైనాన్స్ కమిషన్ సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ సందర్భంగా చర్చకు వచ్చినాయి. ముఖ్యమంత్రితో పాటు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా పాల్గొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తంలో చూసుకుంటే కనుక ఈ రోజు జరుగుతున్నటువంటి సమావేశానికి సంబంధించినటువంటి niti aayog సంబంధించినటువంటి చర్చపరమైనటువంటి అంశాలపైన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి విధి విధానాలు, ఆర్థిక పరిస్థితులకు సంబంధించినటువంటి వ్యవహారాలతో పాటుగా అప్పులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా చర్చగా మారాయి. ఎందుకంటే సంక్షేమ పథకాలు భారీ స్థాయిలో అమలు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు అప్పులు పాలైపోయింది అన్నటువంటి ఒక విమర్శ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాగిస్తున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు, అదేవిధంగా సంక్షేమానికి సంబంధించినటువంటి పథకాలకు సంబంధించినటువంటి అమలు, ఇంకోవైపు అభివృద్ధి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిపైన కూడా కీలకంగా చర్చించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వీటిపైన ఎలాంటి రిపోర్ట్ ఉంటుంది, niti aayog ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక సహాయం ఉంటుంది, వీటిపైన ఎలాంటి భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది అన్నది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కొద్దిసేపట్లో ఈ సమావేశం ముగిసేటువంటి అవకాశం ఉంది. శశిరేఖ.